పులిహోర ప్రసాదంగా ఎందుకు మారిందో, దాని వెనుక ఉన్న కథేమిటో తెలుసుకోండి. తెలుసుకునే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పులిహోర అంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తింటారు. పులిహోరను పూజలు చేసినప్పుడు నైవేద్యంగా పెడుతూ ఉంటాం. పులిహోరకు మన పూర్వీకుల కాలం నుండి పూజలకు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. పూజల సమయంలో దేనికి లేని ప్రాముఖ్యత పులిహోరకు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. పాండవులు అజ్ఞాతవాసంలో రకరకాల వేషాలను వేసిన సంగతి తెలిసిందే. పాండవులలో భీముడు వంటవాడిగా వేషం వేసి ఎన్నో రకాల వంటకాలను సృష్టించారు. ఆ వంటకాల్లో పులిహోర ఒకటి. ఈ విషయం మనకు పురాణ కథలు, చారిత్రాత్మక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇంత ప్రాచుర్యం ఉన్న పులిహోర ఆ తర్వాత క్రమంగా దక్షిణ భారతదేశం అంతా ప్రాచుర్యం పొందింది. కొత్త రుచులను ఆస్వాదించే తెలుగువారు ఈ వంటకానికి పులిహోర అని పేరు పెట్టి ఆస్వాదించడం ప్రారంభించారు. కులుత్తుంగ చోళుల పరిపాలన ఉన్న సమయంలో తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల్లో దైవానికి ఆరగింపు చర్యగా ఉత్తమ జాతి పువ్వులను, పండ్లను, తినుబండారాలను పెట్టడం ఒక ఆచారంగా ఉండేదట. ముఖ్యంగా శ్రీ వైష్ణవులు అయ్యంగారు ఈ పద్ధతిని ప్రారంభించి ప్రాచుర్యం చేయడంతో ఇతర ప్రాంతాల వారు కూడా ఆరగింపు చర్యలను చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత కాలంలో పులిహోరను దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత భక్తులకు పంచడం ప్రారంభమైంది. పులిహోరలో శుభానికి, ఆరోగ్యానికి సూచికగా ఉండే పసుపును ఉపయోగిస్తారు. అందువల్ల ఒకవైపు ఆధ్యాత్మిక పరంగాను మరోవైపు ఆరోగ్యంగాను దోహదపడుతుంది. హిందూ ధర్మంలో పులిహోరను తప్పనిసరిగా తినవలసిన ఆహారంగా చెప్పడమే కాకుండా పండితులు దివ్య ఆహారంగా చెప్పడంతో కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో పులియోగరే అనే మన రాష్ట్రంలో పులిహోర అని పేరు పొందింది. అంతేకాకుండా తిరుమల తిరుపతిలో పులిహోరను రాశిగా పోసి చేసే సేవను తిరుప్పావడ సేవ అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.